రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏడో తేదీ మంగళవారం రోజున వి.కోట పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట ముప్పై రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర నలభై ఐదు రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర ఎనభై ఐదు రూపాయలు. ఎల్లో కలర్ రోజా పూలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు.
వి.కోట పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
చూడబా చామంతి యాభై రూపాయలు, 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 అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఏడు తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై ఐదు, తొంభై ఐదు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట ఐదు, నూట ఐదు, నూట పది, నూట పది, నూట పది, నూట పది, నూట పది, నూట పది, నూట పైదు, నూట పైదు, నూట పైదు, నూట పైదు, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై. రోజాలు.